హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ఏమో గోరుచిక్కుడుకాయ పెసరపప్పు పాటోడి కర్రీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గోరుచిక్కుడుకాయలేమో ఇలాగా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుందాం. పెసరపప్పు ఒక కప్పు, ఉల్లిపాయలు ఒక పెద్ద సైజువి ఒక 3-4 తీసుకుంటే సరిపోతుంది, పొడుగు ముక్కలు తరుక్కొని. ఒక 4 మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లుల్లి చేసుకుందాం అండి. ఇలా 1 అవర్ ముందేమో ఈ పెసరపప్పు ఇలా నానబెట్టేసి ఉంచుకోవాలండి. 1 అవర్ ముందు ఇలా నానబెట్టి ఉంచుకోవాలి పెసరపప్పు. ఇప్పుడు మిక్సీ చేద్దాం కొన్ని ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ ఏమో మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులోకి మిరపకాయలు, తెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అండి. ఇవి మిక్సీలో వేద్దాం ఇలాగా. ఇందులోనేమో పెసరపప్పు, ఈ నానబెట్టి ఉంచిన పెసరపప్పు ఏమో ఇలా వేసుకోవాలి. 1 అవర్ ముందు నానబెట్టి ఉంచుకోవాలండి పెసరపప్పుని. ఇందులో స్పూన్ సాల్ట్, ఇవి గ్రైండ్ చేసుకొని వద్దామండి. ఇదిగోటి ఇలా గ్రైండ్ చేసుకున్నాను, దీన్ని పక్కన పెట్టి ఉంచుతాను. నెక్స్ట్ ఏమో ఈ తరిగి ఉంచిన చిక్కుడుకాయ ముక్కలేమో కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ ఉంచుకుందామండి. ఇదిగోటి వేసి కుక్కర్ పెడతాను, ఒక్క విజిల్ ఉంచుకుందాం. అది ఒక్క విజిల్ వచ్చేలాగా మన నెక్స్ట్ కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం. ఇది కొంచెం హీట్ అవనిద్దాం. కళాయి హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ పడుతుందండి దీనికి, సరిపోతుంది. తాలింపు దినుసు మినప్పప్పు, ఆవాలు, ఒక్క మిరపకాయ, మీ కారం తగ్గట్టు వేసుకోండి, సరిపోతుంది. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు,